ఈ సిల్వర్ చెంబులు చూడండి ఎంత పెద్దవి అనుకునేరు, చిన్న చిన్నయండి. చూడండి చేతిలోకి ఎలా సరిపోయిందో. బిందె మీద బిందె పెట్టినా కానీ నాలుగు వేళ్ల మందమే ఉంది హైట్. ఈ గిన్నె అయితే నాలుగు పలకలుగా ఉంది. ఈ మోడల్ అయితే కొత్తగా ఉంది. గద్దె గిన్నె అండి, చాలా చాలా బాగుంది కదా. ఈ కుందులు అయితే మందంగా ముద్దు ముద్దుగా భలే ఉన్నాయండి. ఈ మోడల్ కుందులకైతే కింద ప్లేట్తో సహా వచ్చాయండి. ఇవి అయితే అక్షయ పాత్రలాగా ఉన్నాయి, గద్దె గిన్నెలాగా ఉన్నాయి, రెండు రకాలుగా భలే ఉన్నాయి. ఇవి కూడా చూడటానికి చాలా చాలా బాగున్నాయి. నచ్చితే లైక్ కొట్టండి. నెమలిలాగా ఉండి మూడు ప్రమిదలు ముందు ఉండి హారతి ఇచ్చేది భలే ఉంది. ఈ హంసలాగా ఉంది. మూడు గిన్నెల సెట్. మహాశివుడు, మహాగణపతి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, వినాయకుడు, రామ పట్టాభిషేకం, వెంకటేశ్వర స్వామి వారు, బుల్లి విగ్రహాలు. సిల్వర్కి గోల్డ్ పెయింట్తో వచ్చిన తులసి కోటలండి. చిన్న చిన్న చెట్లు భలే ఉన్నాయి కదా. ఇక్కడ ఉన్న వాటిలో మొత్తం ఐదు మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇది మాత్రం సిల్వర్ కలర్లో ఉంది, రౌండ్ షేప్లో ఉంది. ఇది పలక షేపు పెద్దది. సబ్స్క్రైబ్. బంగారు చెవి దిద్దులు, జుంకాలు, బుట్టలు అన్నీ మీ ఆర్డర్ల మీద తయారు చేయించి ఇవ్వబడును. ఫ్యాన్సీ మోడల్, చిన్న చిన్న జోకా మోడల్, లైట్ వెయిట్ బుట్టలు ఎన్నో రకాలు. మీకు నచ్చిన మీరు మెచ్చిన మోడల్స్తో తయారు చేయించి ఇవ్వబడును.
తయారు చేయించి
వెంకటేశ్వర స్వామి గజమాల ఎనామిల్తో హారం, జోకాలు, పాపిడి చైను, మాటీలు. ఇదేనండి మా షాపు, శ్రీ విజయసాయి జ్యువెలరీ, జగ్గయ్యపేట, బంగారప్ప కొట్ల సెంటర్. మన వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి.